జగదేవపూర్ మండలంలో రైతులు యూరియా కోసం పెద్ద ఎత్తున చేరుకొని క్యూలో పట్టా పాస్ పుస్తకాలు పెట్టి పడిగాపులు కాస్తున్నారు. శుక్రవారం తెల్లవారుజాము నుండి సుమారు 200 మందికి పైగా రైతులు కేంద్రానికి చేరుకొని బారులు తీరారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ అన్నదాతల అవసరాలకు సరిపడా యూరియా సరఫరా చేయాలని రైతులు కోరుతున్నారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో రైతులకు ఎలాంటి యూరియా కొరత లేదన్నారు. ఉదయం నుంచి 300 మంది రైతులు క్యూలైన్లో ఉన్నారని, తెల్లవారుజామున కొంతమంది రైతులకు మాత్రమే యూరియా దొరికిందని అన్నారు.
నిద్రపోతుంది, ఆ టీవీలో నిద్రపోతుంది.
నా పేరు మధుసూదన్ రెడ్డి, మాది దౌలాపూర్ గ్రామం. నాకు ఒట్టిపల్లిలో 4 ఎకరాల పామాయిల్ తోట ఉంది. పామాయిల్ తోటకు సకాలంలో యూరియా వేయకపోవడం వల్ల దాని క్రాప్ తగ్గిపోయి దానివల్ల అధిక నష్టం జరిగే పరిస్థితి ఉంది. ఈ యూరియా కోసం గత ప్రభుత్వం ఎలా సర్దుబాటు చేసిందో తెలియదు, కానీ ఏ టైం అనుకుంటే ఆ టైం కరెక్ట్ టైంలో యూరియా అందించేవాళ్ళు. ఇప్పుడు పంటకు టైంకు సకాలంలో యూరియా వేయకపోవడం వల్ల దిగుబడి తగ్గి రైతు నష్టపోయే పరిస్థితి. ఇప్పుడు అధిక వర్షాల వల్ల అదో నష్టం, ఈ యూరియా టైంకి ఇవ్వకపోవడం వల్ల ఇదో నష్టం. రైతు ఎటు రకంగా చూసినా కానీ టైంకు రైతు బంద్ అయ్యాక అది ఇబ్బంది. అన్ని రకాలుగా ఈ గవర్నమెంట్లో రైతు చుట్టంలో రైతు చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఈ కనీసం రైతుకు పంటకు సకాలంలో యూరియా అందించిన గవర్నమెంట్ ఈ విధంగా ఇంతవరకు గత 15 ఏళ్ల నుంచి ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు తక్షణమే చర్య తీసుకొని సకాలంలో యూరియా ఇండెంట్ పెట్టకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లమే తప్ప, కృత్రిమ ప్రాబ్లం తప్ప దీనికి ఎటువంటి ప్రాబ్లం లేదు. గవర్నమెంట్ తొందరగా స్పందించి టైంకు రైతులందరికీ, రాష్ట్రంలో రైతులందరికీ సకాలంలో యూరియా అందించి అందరినీ ఆదుకోవాల్సిందిగా రైతు తరపు నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ ఒక్క బస్తా తీసుకుపోయి దేనికి?
యూరియా కోసం గత వారం 10 రోజుల నుంచి కంటిన్యూషన్గా ఒకసారి ఒక దగ్గర టోకన్లు ఇస్తారు, ఒకసారి ఒక దగ్గర ఇస్తారు, ఒక షాప్లో దొరుకుతుందంటారు. మాకు సరైన ఇన్ఫర్మేషన్ లేక ఎక్కడ వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎవరు ఇన్ని తగ్గల మారడానికి కారణం ఏంటని మాకు ఇంతవరకు ప్రాబ్లం కూడా అర్థమవుతలేదు. మేము రైతులము తెలిసి తెలియక అటు సైడ్ పరిగెత్తి ఇటు సైడ్ పరిగెత్తి టైంకు యూరియా తెచ్చుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. దీనికి గవర్నమెంట్ అధికారులు, గవర్నమెంట్ తొందరగా స్పందించి టైంకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మాది దౌలాపూర్ గ్రామం, జగదేవపూర్ మండల్, సిద్దిపేట జిల్లా. ఇప్పటికైనా పొద్దుగాల నుంచి 8 గంటల నుంచి 12 గంటలు అవుతుంది, ఇంతవరకు అందం లేదు. కనీసం పోలీసు వాళ్ళ బాధలతోటే ఇక్కడ ఆధారం దొరుకుతుంది, లేకపోతే ఒకరికొకరు అనుకుంటట్టుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ, ఎవరే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి వెంటనే రైతులకు సహాయం చేయాలని నా మనవి. 6 ఎకరాలు ఉంది నాకు ల్యాండ్, 6 ఎకరాలు ఉంది. 6 ఎకరాల నుంచి ఇప్పటికి వస్తే ఇప్పటి వరకు ఒక సంచి కాల. 8 గంటల నుంచి ఇప్పుడు 12:30 అవుతుంది, ఇప్పటి వరకు రాలేదు మసాలా.
నాటేసి ఎన్ని రోజులు?
నాటేసి ఇప్పటికి 20 రోజులు, 25 రోజులు అవుతుంది. నెల అవుతుంది.
నేలైంది.
ఇంకా ఇంతవరకు ఇప్పటికి కూడా పందం లేదు. ఇప్పటికైనా పందం ఎమ్మెల్యే కానీ ఎవరైనా కానీ పందం చేసి మీరాన యూరియా అని.
మాది తీగులు గ్రామం. నా పేరు కుమ్మరి మల్లేశం. మేము వేసి ఒక ఎకరమే ఇంతవరకు కలుపు తీసినాము, అంత అయిపోయింది. కానీ యూరియా లేదు ఏ మాత్రం. వరిసేను మొత్తం ఎర్రగైంది. నెల రోజుల పాటు నుంచి ఇదే కష్టాలు సార్ మాకు. నిలబడి నిలబడి పడిగాడు కలిపి మొన్న నిలబడ్డం, ఒక్క యూరియా బస్తా కూడా దొరకలేదు. ఏంది ఇది పరిస్థితి? ఇప్పటికైనా స్పందించి ముఖ్యమంత్రి గారు తగిన చర్యలు తీసుకొని యూరియా సకాలంలో అందించగలరని మనం.